బరువు తగ్గాలనుకుంటున్న వారు, డయాబెటీస్తో బాధపడుతున్న వారు ఈ జొన్న దోశల్ని తయారు చేసుకొని తినండి. చాలా వరకు ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాం. తెల్ల జొన్నలని ఒక 6 గంటలు ఒక గ్లాస్ జొన్నలని నానబెట్టుకోవాలి. తర్వాత దాంట్లోకి హాఫ్ గ్లాస్ మినపప్పుని నానబెట్టుకోవాలి 3 అవర్స్. తర్వాత 2 గుప్పిళ్ళ దొడ్డు అటుకులని నానబెట్టుకోవాలి. ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీకి పట్టుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది పిండి. తర్వాత దీన్ని నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. మార్నింగ్ చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఈ పిండిని మంచిగా కలుపుకొని దాంట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు దోశ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో దీన్ని దోశను కాల్చుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ ఉండే హెల్దీ జొన్న దోశ రెడీ అవుతుంది. ఇది చాలా హెల్త్కి ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని తినడం వల్ల డయాబెటీస్ అదుపులో ఉంటాయి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.